ఓం సత్యదేవతాయ నమః. ఆదాయ ఆవదాన దక్షిణ ధారయామి. పుష్పం ఒకటి పెట్టండి. తద్విష్ణోతి పుష్పాః తద్విష్ణో పరమంతరం సదా వసంతి సూర్య దేవదక్షురాదం పుష్పం సమర్పయామి. రమా సహిత సత్యనారాయణ స్వామి నమః. గంధం ఏంటమ్మా? సంపూర్ణంగా చల్లాలి, పట్టం మీద బాగా చల్లాలి, కలిసి మీద చల్లాలి. అలాగే మీ దగ్గర రూపాయి కాసులు చల్లాలి. గంధద్వారా గంధాః గంధద్వారాంధ్రాదృశాముచ్చ పుష్టాంగరేష్యమి ఈశ్వరేకం సర్వభూతానాం తామి ఓపే శ్రీం గంధం ధారయామి స్థాపయామి. అలాగా మీరు శ్రీమూర్తులు చక్కగా పూలుంటే ఆ పూలతో పూజ చేయండి సత్యనారాయణ స్వామి పటం దగ్గర. లేకపోతే ఆ తులసి దళంతో చేయండి, అవి లేకపోతే అక్షంతలతో చేయండి. మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో అది చేస్తూ ఓం నమో నారాయణాయ అంటూ చేయండి. ఇద్దరు చేయాలి, దంపతులు ఇద్దరు కూడా అక్షంతల, తులసి దళం, పుష్పాలు ఏది మీకు అందుబాటు కూడా చేయండి. చేసేటప్పుడు ఓం నమో నారాయణ ఆనయ ఓం అదాన సత్యనారాయణ స్వామి అదాన అష్టోత్తరం పూజాంచ కరిష్యే. ఓం కేశవాయ నమః పాదౌ పూజామి, గోవిందాయ గుల్పం పూజయామి, ఇంద్రావతే జంగే పూజయామి, అనగాయ జానం పూజయామి, జనార్దన ఊరం పూజయామి, విష్ణువతే ఘటం పూజయామి, పుష్పలగ భువనాయ నమః ఉదరం పూజయామి, లక్ష్మీ వక్షస్థలాయ నమః వక్షస్థలం పూజయామి, శంఖచక్ర గదాధారణే భావం పూజయామి, ఘంటాం కంఠం పూజయామి, పూర్ణం నివృత్తాయ వక్త్రం పూజయామి, కుండలాయ నమః దంతం పూజయామి, ఆసామూర్తాయ నాసికం పూజయామి, సూర్యచంద్రాగ్ని ధారణే నేత్రం పూజయామి, సహశిష్యాయ నమః శరం పూజ సత్యనారాయణ స్వామి సర్వ అంగ పూజాం సమర్పయామి. మీ చేతుల్లోకి కొన్ని పుష్పాలు తీసుకోండి, నేను చెప్పినట్టు చేయండి. ఇట్లాగా తిప్పండి, ఇది తిప్పి నమస్కారం చేసుకొని స్వామి కలశం దగ్గర వేసుకోండి. ఓం మళ్ళీ పూలతో మళ్ళీ పూజ చేయండి అమ్మా. ఓం సత్యనారాయణ స్వామి అష్టోత్తర శతనామ పూజాంచ కరిష్యే. ఓం నారాయణ ఓం నారాయణ ఓం శౌర్యే నమః ఓం చక్రపాణే జనార్దన వాసుదేవ జగజ్జోనే నమః ఓం వామనాయ ధ్యానమందిరాయ శ్రీ వల్లభాయ జగన్నాథ చతుర్మూర్తే నమః వ్యోమకేశాయ శ్రీ ఏషాయ శంకరాయ భగవత్పూజానాథ మహాదేవాయ స్వయంభువే నమః ఓం సర్వాయ నమః ఓం శుద్ధాయ నమః ఓం పరమాత్మే నమః ఓం పరమరూపాయ నమః గరుడవాహనాయ నమః ఓం పక్షేంద్రవాహనాయ నమః సత్యస్వరూపాయ నమః ఓం సత్యనారాయణ ప్రభవే నమః ఓం గజేంద్ర రక్షకాయ నమః ఓం సర్వేశ్వరాయ నమః ఓం అన్నవర్ధిని క్షేత్రాయ నమః. తర్వాత కుంకుమ తీసుకోండి, స్త్రీలోకే చేయాలి. మీ దగ్గర 2 రూపాయి కాసులు ఉన్నాయి కదా, ఒక రూపాయి కాసు లక్ష్మణ వారికి భావించి ఆ లక్ష్మణ వారి కుంకుమతో ఈ అన్ని ఏళ్ళు కలగకూడదు. ఇట్లాగా ఈ 2 ఏళ్ళు మాత్రమే చూడండి. ఇట్లాగా ఓం శ్రీమాత్రే నమః చేయండి. యజమానస్య పురుషులు చేయకూడదు, శ్రీమూర్తి మాత్రమే చేయాలి. ఆ రూపాయి కాసు చేయండి, వినాయకుడి మీద కాదు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం త్రికుక్షే నమః. ఓం త్రికుక్షే నమః సర్వభూతప్రదాయ శ్రద్ధాయ నమః. విభూతినే నమః. ఓం సురమణ్యే నమః. పరమాత్మకాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మనయాయ నమః. ఓం పద్మాయ సుచే స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మ్యాయ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావక్షే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం సుధాయ నమః. ఓం సుధారణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధే నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ధవళాయ కరుణాలో మాత్ర పద్మప్రియ పద్మస్త పద్మాక్షం పద్మోద్భవాయ నమః. ఓం పద్మక్షం పద్మనాభ ప్రియాయ నమః. ఓం రవాయ నమః. ఓం పద్మమాలాధరాయ దేవ్యం పద్మయం పద్మగణం సుప్రసాదం ప్రసాదాంక్షం ప్రభాయ ఓం భువనేశ్వరాయ నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థదారకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవత రమాసహిత సత్యదేవతాయ నమః. ఆనంద షోడోపచార మహాలక్ష్మి పూజ సంపూర్ణ ఫలసిద్ధిరస్తు. ఆ కుంకాన్ని ముందు భర్త గారికి పెట్టండి, తర్వాత మీరు పెట్టుకోండి. అయ్యా కడ్డీ వెళ్ళినా ఒకసారి వెలిగించుకో, అన్ని తీసుకోరా. కడ్డీలు, కర్పూరం. రమాసహిత సత్యనారాయణ స్వామి నమః. ధూపం. శ్రీనివాసులు. శ్రీనివాసులు చాలా అమ్మా కడ్డీలు చూపించారా? తర్వాత మీ దగ్గర ఉన్న యొక్క టెంకాయలు మటుకు 5 కథలు అయిపోయిన తర్వాత టెంకాయలు కొడతాము. ప్రస్తుతం మీకు ఒక అరటిపండు ఉంటే గిల్లి నైవేద్యం పెట్టండి సత్యనారాయణ స్వామి వారికి. ఓం భూర్భువస్సువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి. అమ్మా అయ్యా ఆ వెంకటేశ్వరుడు ఆ అరటికాయలు అంటే లేని వాళ్ళకి అమ్మ కడ్డీలు అయిపోయిన తర్వాత అమ్మ, మీ దగ్గర ఉన్న అరటికాయ ఏదైతే ఉందో వెంకటేష్ ఇచ్చావా? అదిగో అరటిపండు శ్రీనివాస రెడ్డి గారికి ఇస్తున్నారు. అదిగో.
యా ఫలైర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః ప్రసూతాస్తానో ముంచస్తమసः ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధం యజమానస్య సత్సంతాన సౌభాగ్య శుభఫలావాప్త్యర్థం.
కటింగ్ చూపించారు తల్లి. చూపించిన తర్వాత తలా ఒక అరటిపండు తీసుకొని తోలు తీసి సత్యనారాయణ స్వామి పటం దగ్గర పెట్టి నైవేద్యం పెట్టండమ్మా. నీళ్ళు చల్లండి. ఓం గంట కొట్టున్నాను. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువః రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. యావశక్తి రంభాఫల నైవేద్యం. ఆ అరటిపండు నీళ్ళు చల్లిన తర్వాత స్వామివారి పటాన్ని చూపి ఓం ప్రాణ స్వ ప్రాణ స్వ వ్యాన స్వ సమాన స్వ మూడు సార్లు నీళ్ళు చూపి మధ్య మధ్య పాదం సమర్పయామి, ఉత్తరాభరణం సమర్పయామి, ఆచమనం సమర్పయామి. మూడు సార్లు నీళ్ళు చూపించిన తర్వాత మీ దగ్గర ఉన్న తాంబూలం అయితే ఉందో ఆ తాంబూలాన్ని ఇద్దరు దంపతులు ఇట్లా తాకండి. అది భోగే ఫలే చ కర్పూరే నారాయణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. దక్షిణ తాంబూలం సమర్పయామి.
దక్షిణ తాంబూలం.
అన్నయ్య గారు ఒక్కసారి ఆర్తిస్తే నమస్కారం చేసుకుంటారు అందరూ కూడా. అమ్మ, ఒక కర్పూర బిళ్ళ వేసుకోండి అందరూ కూడా. అందరూ ఒక కర్పూరం వేసుకొని ఎవరు ఎదురుకున్న పటం దగ్గర వాళ్ళ హారతి గురువుగారు అక్కడ ఇస్తారు. కర్పూరం ప్లేట్లో పెట్టారు ఆ పక్కన. ఓం హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి మధు యో సానీతే ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. జై శ్రీ సత్యనారాయణ స్వామి వారికి, సత్యనారాయణ దేవునికి, ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా, గోవిందా.
రమా సహిత సత్యనారాయణ స్వామి దేవత కర్పూర నీరాజన శుద్ధాచమనం సమర్పయామి. ఆరతి అందరూ కూడా అద్దుకోండి. ఎవరు పటాలు ఇచ్చారో వాళ్ళు అద్దుకోండి. అందరూ ఒక్కసారి మళ్ళీ పైకి లేవాలి. అందరూ కూడా దంపతులు పైకి రావాలి. ఏమనుకోవద్దు, దయచేసి అనుకోవద్దు. మోకాళ్ళు ఎప్పుడైనా లేవాలి.
దంప సమేతంగా ఇద్దరు నిలిచి సత్యనారాయణ స్వామి వారిని మీ మనసులో నిలుపుకొని ముమ్మారు ప్రదక్షిణ చేయండి. గురుగారు చూపిస్తారు, వారి ప్రకారం చేయండి. ఓం చిన్నగమ్మ, చిన్నగా లేని తొందర ఏం లేదు. ఓం శ్రీ రమా సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. నీరాంజల్పయామి. మంత్ర లఘు మంత్ర పుష్పము నమో నారాయణాయ నారాయణాయ విష్ణు ప్రచోద మహాదేవే విష్ణు ప్రచోదయాత్. మంత్ర పుష్పం సమర్పయామి, ఛత్రం ధారయామి, గీతం శ్రావయామి, నృత్యం సమర్పయామి, భక్తో షోడోపచార పూజాం సమర్పయామి. మళ్ళీ అందరూ కూడా చేతికి అక్షంతలు తీసుకోండి.
కూర్చోండి.
మళ్ళీ ఆ అక్షంతల్ని నీళ్ళలో తడుపుకొని ఆ అక్షంతలు సత్యనారాయణ స్వామి పటం మీద వేయండి. ఏతత్ అందరూ ఒకసారి చెప్పాలమ్మా. మంత్రహీనం పలకాలి గట్టిగా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్కృతం మయా దేవ నారాయణ నమోస్తుతే. అయ్యా, మీరు చేసే పూజలో కానీ మంత్రంలో కానీ అక్షరంలో కానీ ఏవైనా లోపాలు ఉన్నట్టు బిడ్డ వల్ల క్షమించవయ్యా సత్యదేవ అంటూ ఆ మంత్రానికి అర్థం. మళ్ళీ చెప్పండి. కాయేన వాచ మనసేంద్రయోర్వా బుద్ధ్యాత్మనా వా స్వభావ సకలం పరస్మై రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత పాదార విందార అర్పణమస్తు. దీనికి ఏమిటయ్యా అర్థం అంటే, మనసు చేత ఇప్పుడు పూజ చేస్తున్నారు, మీ మనసు మా ఈ ఇళ్ళ దగ్గర ఉంటుంది. అయ్యో మా పిల్లలు ఏం చేస్తున్నారు, ఈ పొత్తుగారేమో 10 11 చేస్తున్నాడు అని మనసు ఉంటుంది. కాబట్టి మనసు చేత ఏమైనా దోషాలు ఉన్నా క్షమించవయ్యా. వాక్కు మనం మాట్లాడే యొక్క పదాలు ఏమైనా దోషాలు క్షమించవయ్యా. కాబట్టి మనసు చేత వాక్కు చేత మనం చేసే పూజల్లో కూడా కొంతమంది ఇష్టంగా చేస్తారు, కొంతమంది కనిష్టంగా చేస్తారు, ఇట్లా చేస్తూ ఉంటారు. కానీ మనసు ఇక్కడ ఉండదు, పలుకుతూ ఉంటుంది. అలా ఉండకూడదు. అలాంటి దోషాలను కూడా పోగొట్టవయ్యా అంటూ సత్యదేవ అంటూ ఈ మంత్రానికి అర్థం. అందరూ ఒకసారి మరి కూర్చోండి, ఈ కథ మొదలు పెడదాం. అమ్మా అందరు చేతులకు అక్షరాలు తీసుకోవాలి. ఇప్పుడు ప్రధానమైన కథ కార్యక్రమం 5 కథలు ఉంటుంది. ఈ 5 కథలో బ్రాహ్మణులు.